కార్తీకపురాణం 21వ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలకులకు మధ్య భయంకరమైన యుద్ధము జరిగింది. ఆ యుద్ధములో రధికుడు రధికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గా, గద, బాణ, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండరుల ఢీకొనుచు హుంకరించుకునుచు, సింహనాదములను చేసుకునుచు, శూరత్వ వీరత్వములను చూపుకొనుచు, భేరీ దుందుబులు వాయించుకునుచు, శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి నెందు చూచినను విరిగిన రథపు గుట్టలు గుట్టలుగా, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులతోనూ హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుడ్రముల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులని తీసుకువెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానము, పుష్పాక విమానం నందు వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంభోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయెను. అయినా మూడు అక్షోహిణులున్న పురంజయుని సైన్యమును ఎల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమునందు శత్రువుల కంటికి కనపడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చితిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండుమని హెచ్చరించితిని. అప్పుడు నా మాట లానలేదు. నీవు భగవంతుని సేవించక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితిని. ఇప్పటికైనా నా మాటలను ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని యజ్ఞియు నీవు చింతతో కృంగిపోవుటేలా? శత్రురాజులను యుద్ధమునందు జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలేను అన్న తలంపు కలదేని నా హితోపదేశమును ఆలకింపుము. ఇది కార్తీకమాసము. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి గాన స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయమునకు వెళ్లి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామ స్మరణమును చేయుచు నాట్యము చేయుము. ఇట్లో నచ్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతియేగాదు, శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషమొంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేతగదా నీకి అపజయము కలిగినది.
గాన లెమ్ము. శ్రీహరిని నీ మదిలో దలచి నేను తెలియజేసినటుల చేయు మని హితోపదేశము చేసెను. అపవిత్రః పవిత్ర వా నానావస్దాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతర్శుచి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ఏకవింశోధ్యాయః 21వ అధ్యాయం సమాప్తః. 21వ రోజు పారాయణము సమాప్తము.